ఆలేరు మండలంలోని ప్రభుత్వ బడి పిలుస్తోంది, విద్యార్థులారా రండి. ఉన్నత విద్యార్హతలు కలిగి ఉండి శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, మానసిక ఒత్తిడి లేని విద్యా బోధన ప్రభుత్వ బడి ప్రత్యేకత. ఆలేరు మండలంలో రెండు వేల పదహారు నుండి ప్రాథమిక పాఠశాలలైన ఆలేరు, కొలనుపాక, గొలనుకొండ, బైరామ్ నగర్ ఇంకా చాలా పాఠశాలల్లో ఆంగ్లంలో బోధన జరుగుతోంది.
ఆలేరు మండల ప్రజలకి నా యొక్క నమస్కారం. ప్రభుత్వ బడిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నత విద్యావంతులు, వేరే ప్రైవేటు స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్సు విద్యార్హత లేని వాళ్ళు ఉండడం వల్ల ప్రభుత్వం బడిలోనే చేర్పించాలని సందర్భంగా తెలియజేస్తూ, మన బడి ప్రభుత్వ బడి.
చాలా కాలం నుండి ఆలేరు బాలుర పాఠశాల, కొలనుపాక, గొలనుకొండ, షారాజిపేట, టంగుటూరు వంటి ఉన్నత పాఠశాలల్లోని ఆంగ్ల బోధన ఆలేరు మండల ప్రభుత్వ పాఠశాలల సామర్థ్యానికి ప్రతీక. ఉచిత మధ్యాహ్న భోజనం, పోషకాహార లోపాన్ని సవరిస్తూ వారానికి మూడు గుడ్లు, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత యూనిఫామ్, డిజిటల్ క్లాసులు, గొలనుకొండ వంటి ప్రాథమిక పాఠశాలల్లో కూడా డిజిటల్ తరగతులు ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రత్యేకతలు.
మన ఆలేరు మండలంలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నూతన విద్యా సంవత్సరం శుభాకాంక్షలు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కొరకు ఆత్మస్థైర్యం కలిగి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే విద్యను అందిస్తున్న మన ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే మీ పిల్లలను చేర్పించగలరని విజ్ఞప్తి. ప్రభుత్వ బడి మన బడి.
ప్రభుత్వ పాఠశాలల్లో విశాలమైన ఆట స్థలం, విశాలమైన తరగతి గదులు, దేశభక్తిని క్రమశిక్షణను పెంపొందించే ఎన్సిసి శిక్షణ, పర్యావరణ పరిరక్షణ వంటి కార్యక్రమాలు నిర్వహించే ఎన్జీసీ,
ప్రైవేట్ స్కూల్స్తో పోల్చుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఫెసిలిటీస్ అధికంగా ఉంటాయి. అంతేకాకుండా క్వాలిఫైడ్ టీచర్స్ అనేవి మా స్కూల్స్లో ఉంటారు కాబట్టి, అండ్ మిడ్ డే మీల్స్ మేము ఫ్రీగా ఇస్తాం, బుక్స్, డిజిటల్ క్లాస్ రూమ్స్, చక్కటి ప్లే గ్రౌండ్, ట్రైనింగ్ పొందినటువంటి పీఈటీలు ఉంటారు. అన్ని అన్ని ఫెసిలిటీస్ మా దగ్గర ఉన్నాయి కాబట్టి పేరెంట్స్ అందరికీ విన్నపం ఏంటంటే దయచేసి పిల్లలందరినీ గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయండి. ప్రభుత్వ బడి మనబడి.
గ్రంథాలయం, సైన్స్ ప్రయోగశాలలు, విద్యార్థులతో నిర్వహించబడే సైన్స్, మ్యాథ్స్ మరియు సోషల్ క్లబ్బుల వంటివి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తున్నాయి. ఆలేరు మండలంలోని ఆలేరు బాలుర మరియు బాలికల పాఠశాలల్లో, అలాగే కొలనుపాక వంటి ఉన్నత పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లలో ప్రత్యేక శిక్షణనిస్తూ విద్యార్థులను బహుముఖ ప్రజ్ఞాశాలులుగా తీర్చిదిద్దడం జరుగుతోంది.
ప్రభుత్వ పాఠశాలలో మరి ఉన్నతమైనటువంటి విద్యార్హతలు ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి మౌలిక వసతుల పరంగా కానీ మరి నాణ్యమైన విద్య, గుణాత్మకమైన విద్యను కానీ అందించడంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ముందంజలో ఉన్నాయని మరి ఘంటాపథంగా చెప్పవచ్చును. కాబట్టి విద్యార్థిని తల్లిదండ్రులందరికీ కూడా మరి కోరేది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో మనం బతికించుకుందాం. ప్రభుత్వ పాఠశాలలోనే చదివినటువంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ప్రైవేటు పాఠశాలలో విద్యార్థికి సంబంధించిన వ్యక్తిత్వ వికాసం కానీ మూర్తిమత్వం కానీ ఎలాంటిది కూడా అక్కడ వ్యక్తి వికాసం జరగదు. కానీ అదే ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థికి సమస్యలను పరిష్కరించడంలో కానీ గుణాత్మకమైన విద్య విషయంలో కానీ తనకు తనగా సమస్యలను స్పందించేటువంటి విషయంలో కానీ ఎలా వాస్తవాలకు అనుగుణంగా మంచి అప్లికేషన్ మెథడ్లో మన విద్యా బోధన ఉంటుంది.
బాలికల ఆత్మరక్షణకు సంబంధించి మార్షల్ ఆర్ట్స్లో ఉచిత శిక్షణా క్లాసులు అన్ని ఉన్నత పాఠశాలల్లో నిర్వహించబడుతున్నాయి.
ఆలేరు మండల విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. తల్లిదండ్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. ఉన్నత విద్యార్హతలు కలిగిన టీచర్లు కేవలం ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంటారు. కాబట్టి ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి. మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై ఇంగ్లీష్ మీడియం అయినా సరే, తెలుగు మీడియం అయినా సరే మీకు దగ్గరలో గల ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే చేర్పించండి. మనబడి ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి మనబడి.
రెండు వేల పదహారు సంవత్సరంలో ఆలేరు బాలుర పాఠశాలలో టెన్ బై టెన్ గ్రేడ్ సాధించిన విద్యార్థిని శివాని మన ప్రభుత్వ పాఠశాలల పనితీరుకు నిదర్శనం.
ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం కల్పించే ఉచిత సౌకర్యాల వల్ల, ప్రభుత్వ ఉపాధ్యాయుల కృషి వల్ల నేను టెన్ బై టెన్ సాధించగలిగాను. నాకు బాసరలోని ట్రిపుల్ ఐటీలో సీట్ లభించింది. కాబట్టి మీ పిల్లల్ని కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి.
కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకు మాత్రమే ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన హైదరాబాద్ మరియు బాసర త్రిపుల్ ఐటీలలో ప్రవేశం లభిస్తోంది. ప్రభుత్వ బడి గుణాత్మక విద్యను అందిస్తుంది, సృజనాత్మకతను పెంపొందిస్తుంది, నైతిక విలువలు నేర్పిస్తుంది. ప్రభుత్వ బడిని బతికించండి, మీ పిల్లలకు బతకడాన్ని నేర్పిస్తుంది. ప్రభుత్వ బడి మనబడి.